సాత్వికంతోనేనండి. సాత్వికులు ధన్యులు. సాత్వికముతోనే యావత్తు ప్రపంచానికి శకపురుషుడయ్యాడు, రక్షకుడయ్యాడు. ఎంతో మందిని నేటికి ఆకర్షిస్తున్నాడు. ఈ భూప్రపంచములో ప్రతి దేశంలో ఉన్న ప్రతి ప్రజలలో యేసు లేడంటారా చెప్పండి? యేసు స్వతంత్రించుకోలేదంటారా? నిన్ను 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 ఎంతమందిని ఎలా స్వతంత్రించుకోగలిగాడంటే బైబిల్ పాటించాడు. అదే సాత్వికముతోనే నేను ఎవరినైనా దారిలో పెట్టవచ్చు, సాత్వికముతోనే నేను ఎవరినైనా రప్పించుకోవచ్చు, సాత్వికముతోనే నేను దేనినైనా సాధించవచ్చు తప్ప టెంపర్ కబూర్లో ఆడి ఇది ఒక్కటే లేదు నీకు లైసెన్స్. సాత్వికం అండి, సాత్వికం నిజమండి. దేవుడు అన్నాడు పాటించండి. నీ సంఘంలో ఉన్నవాళ్ళు ఎందుకు నిన్ను వదిలి వెళ్ళిపోతున్నారో తెలుసా? నీకు ఇది లేకే. నీతో ఉన్నవాళ్ళు నిన్ను వదిలేసి ఎప్పుడు వెళ్ళిపోతారో తెలుసా? ఇది లేకే. సాత్వికముతో నువ్వు భూలోకమును స్వతంత్రించుకుందురని దేవుడు చెప్పిన తరువాత నువ్వు ఈ ట్యాబ్లెట్ వాడగలిగితే అందరినీ నువ్వు ఆకర్షిస్తావు. ఒక మంచి ఆవిడని ఏమంటారు? ఒక సాత్వికం కలిగిన ఆవిడని ఏమంటారు? ఆవిడ చాలా మంచిది నిజంగా. ఆవిడ అంటే ఆవిడ లేని చూసా మార్కులు పడిపోతున్నాయి. ఎంతోమంది స్వతంత్రం చేసుకుంటున్నారు. ఎందుకు స్వతంత్రించుకుంటున్నారు? ఎందుకు ఆమెను మెచ్చుకుంటున్నారు? ఎందుకు అతన్ని మెచ్చుకుంటున్నారు? నిన్ను మెచ్చుకోవాలనుకున్నా, నీ దగ్గరకు రావాలనుకున్నా, నీ దగ్గర జ్ఞానాన్ని నేర్చుకోవాలనుకున్నా, నీ కాలేజీలో ఉన్న పిల్లలు నీ మీద తిరుగుబాటు చేయకుండా ఉండాలనుకున్నా, నీకు ఉండవలసిన మొట్టమొదటిది ఏంటంటే సాత్వికము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు, ఎంతో మందిని ఆకర్షించుకుంటారు. నిజంగా యేసు ఈరోజు ఆకర్షించలేదా? యేసు ఈ లోకములో నిన్ను ఆకర్షించడానికి, నిన్ను స్వతంత్రించడానికి కారణం నేను సాత్వికుడనే అనేది అంటున్నా. నేను సాత్వికుడను. నిజమండి. ఎవరో ఏదో అంటారు, కోపం రావచ్చు, కానీ తగ్గాలి, తగ్గాలి. కొన్ని పనులు జరగాలి అంటే మంచిగా నేను వెళ్ళిపోవాలి. మేలు చేత కీడును జయించు, మంత్రించి కీడును పోగొట్టజాలవరా, పోరా. దేవుడు చెప్పేశాడు, మంత్రాలతో కీడు పోదు. దేంతో పోద్ది?
ఆ కీడు పోవాలంటే మేలు. ఆ మేలు నువ్వు ఎలా చేయగలవు? సాత్వికము, సాత్వికము. అందరితో మంచిగా ఉండు, అందరితో కలుపుకోరుతనంతో ఉండు, అందరినీ ప్రేమించు. నీ కోపం వచ్చినా నువ్వు అణుచుకుంటూ ఈ బైబిల్లో ఉన్న ఈ బైబిల్ని పాటిస్తూ నువ్వు నిజంగా ముందుకు సాగిపోగలిగితే ఖచ్చితంగా నువ్వు చాలా మందిని విన్ అవుతావు, చాలా మంది నువ్వు గెలుచుకుంటావు. నీ కోపంతో నువ్వు ఏదేదో నువ్వు సాధించేద్దామని, నువ్వేదో గొప్పవాడు అయిపోదామని, నువ్వేదో సింహాసనం మీద కూర్చోవాలని నువ్వు ఇలాగనుకుంటే నువ్వు స్వతంత్రించుకోలేవు, పడిపోతావు, నిన్ను పడగొట్టేస్తారు. ఎందుకంటే ఈ విధంగా వెళ్ళిన వాడు భూలోకమును స్వతంత్రించుకోలేడు. నిజమండి, భూలోకాన్ని స్వతంత్రించుకుంటాడు. భూలోకములో ఉన్న పాపం అనే బానిసత్వంలో ఉన్న ప్రజలకు స్వతంత్రత కూడా తీసుకొని రాగలిగే కెపాసిటీ సాత్వికము గలవాడికి మాత్రమే ఉంది. అందుకే దేవుడు ఆరు లక్షల మందిని విడిపించాలి అంటే ఈ క్యారెక్టర్ కలిగిన వాడు నాకు కావాలనుకున్నాడు దేవుడు. అతడే మోషే. భూమి మీద మిక్కిలి సాత్వికుడు. ఫరో ఏదో అంటాడు, ఫరో కుమార్తె ఏదో అంటుంది, అగో ప్రజలు ప్రజలేదో అంటారు. ఎవరు ఎన్ని అనుకున్నా, అతని మీద ఎన్ని నిందలు వేసినా, అవమానించినా, ఈ ఆరు లక్షల మందిని నేను విడిపించాలి, ఈ బానిసత్వములో ఉన్నటువంటి ఈ బానిసత్వపు వ్యవస్థ స్థాపకుడైనటువంటి ఇదిగో ఈ ఫరో ఉన్నాడు చూశారు, ఆరు లక్షల మంది బానిసలుగా చేసుకున్నాడు ఇశ్రాయేలీని. ఈ ఇశ్రాయేలీలైనటువంటి వారిని ఆరు లక్షల మందిని విడిపించాలంటే సాత్వికము కలిగిన స్పీకర్ కావాలి. దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు. నువ్వైతేనే తట్టుకోగలవు, నువ్వైతేనే నిలబడగలవు, నువ్వైతేనే మోషే ఫరో దగ్గరకు వెళ్ళి వాడు ఎన్ని రకాలుగా నిన్ను మాట్లాడుతున్నా నువ్వు మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా నువ్వు వీళ్ళందరినీ ఎలా విడిపించాలా అన్న ఆలోచనతోనే సాత్వికముతోనే నువ్వు ఎందరినో విడిపించగలవు. నిజమండి.